హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? బెండకాయ ఫ్రై. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏమేమిటో చూద్దాము. ముందుగా మనం ఒక బాణలిని స్టవ్ మీద పెట్టుకొని అందులో కావాల్సిన పోపులన్నీ పెట్టుకోవాలి. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు. బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ మళ్ళీ దీనిలో బాణల్లో వేసేసుకోవాలి. వాటిని కూడా బాగా ఆనియన్స్, టమాటా ఆనియన్స్ అండ్ బెండకాయ ముక్కలు బాగా కలిసేలా చూడాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు బాగా వేగే వేగించుకోవాలి బాగా. ఒక దాని మీద మూత ఉంచి కొంతసేపు తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే బెండకాయ ముక్కలు విరగకుండా వచ్చేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంతసేపు బాగా కలిపెట్టి బెండకాయ ఆరోగ్యానికి ఎంతో మంచిది. పిల్లలకు కూడా బెండకాయ ఫ్రై చేసి కానీ బాగా పెడితే మ్యాథ్స్ కూడా బాగా వస్తుంది. అందుకని బెండకాయలో ఎన్నో మేలు చేసే సద్గుణాలు ఉన్నాయి కాబట్టి బెండకాయని బాగా పిల్లలకు కానీ పెడితే వాళ్ళకి బాగా షార్ప్ మైండ్ వస్తుంది ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై బాగా వేగిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ కలబెట్టుకొని
పెట్టేది.
పోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుల పౌడరు, తగినంత సాల్ట్ అన్నీ అందులోనే వేసుకొని బాగా ఫ్రై చేసి చేస్తే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching.
కొంచెం.